నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట యాభై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గంధం చెక్కలా సమాజ సేవలో అరిగిపో, కానీ ఇనుములా తుప్పు పట్టకు. అరయ గంధపు చెక్కలా సేవలో నరిగిపొమ్ము, కానీ ఇనుములా తుప్పులో కలసిపోకు. ఆర్యవాక్కులు గదలంచి ఆచరించ మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.